Hello friends, welcome back to my channel. ఇవి చూసారా, frocks అండి, నీ లెంత్ frocks అన్నమాట. కింద లెగ్గిన్ ఒకటి పేరప్ చేసుకుంటే చాలా బాగుంటాయి frocks. ఇవన్నీ కూడా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లో ట్రెండింగ్ లో ఉన్న frocks అండి. ఇవి వన్ బై వన్ ఎలా ఉన్నాయో చూసేద్దాము. అండ్ ఇవన్నీ కూడా ఫోర్ ప్లస్ రేటింగ్ లో ఉన్నాయే, నేను ఆర్డర్ పెట్టి తీసుకున్నాను. ఇవన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాము. ఫస్ట్ వన్ ఫస్ట్ వన్ అండి, ఇది వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ లో వచ్చిందనమాట. ఒకసారి ఓపెన్ చేస్తాను. కాటన్ ఫ్యాబ్రిక్ చూసారు, ఇక్కడంతా స్ట్రెచబుల్ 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 ఇచ్చారు ఇక్కడంతా. అండ్ వైట్ కలర్ లో షైనింగ్ వచ్చేటట్టు లైట్ గా ఇచ్చారనమాట. ఇది చూడండి, కనిపిస్తుంది కదా మీకు. ఇదంతా పలక షేప్ లో ఇచ్చారు నెక్, ఇక్కడంతా కూడా స్ట్రెచబుల్ అనమాట. అండ్ ఈ హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ లాగా ఇచ్చారు. ఇది నీకన్నా కూడా కిందకు ఉంటుందండి. లెగ్గిన్ ఒకటి పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కాటన్ ఫ్యాబ్రిక్ చాలా తక్కువ కాస్ట్ లో వచ్చిందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను. అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వకముందే తొందరగా తీసుకోండి. ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. వీటిలో కలర్స్ కలర్స్ అయితే లేవు, ఇది ఒక్క కలరే ఉంది. చాలా పొడుగుందండి ఇది, మీకన్నా కూడా కిందకు వచ్చేస్తుంది. పిల్లలకైతే ఇది ఒకటి వేసుకుంటే సరిపోతుంది, ప్యాంట్ కూడా అవసరం లేదు. నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ వన్ వచ్చేసి వైలెట్ కలర్. వైలెట్ కలర్ మీద వైట్ కలర్ లో ప్రింటింగ్ ఇచ్చారు. ఇది వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్. ఓపెన్ చేస్తాను. ఇదిగోండి రేయాన్ ఫ్యాబ్రిక్, వైట్ కలర్ లో ప్రింటింగ్ ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి నీ లెంత్ వస్తుందండి అంతే. కింద వైట్ లెగ్గిన్ పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ డ్రెస్. క్లాత్ చాలా స్మూత్ గా ఉంది. తక్కువ కాస్ట్ లో పడిందండి, త్రీ హండ్రెడ్ అరౌండ్ పడింది. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే చెక్అవుట్ చేయండి. డిస్క్రిప్షన్ లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ కూడా వైట్ కలర్ ప్రింటింగ్ అనేది వచ్చింది. టోటల్ గా మొత్తం ఫ్రాక్ మొత్తం వచ్చింది.
అండ్ నెక్స్ట్ వన్ చూద్దాము. మోస్ట్ ట్రెండింగ్ ఫ్రాక్, ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న ఫ్రాక్ అండి ఇది. వావ్, చూడండి ఎంత బాగుందో. బటర్ఫ్లైస్ వచ్చాయి, ప్రింటింగ్ మల్టీ కలర్స్ బటర్ఫ్లైస్ అన్నమాట. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ ఇచ్చారు, ఇక్కడ కుర్చీలా పెట్టారు one by one one by one. చూడండి ఎంత బాగుందో హ్యాండ్స్. కలర్ అయితే ఇది ఒక్కటే ఉన్నాయండి, దీనిలో ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది కూడా నీ లెంత్ వస్తుంది. దీనికి లెగ్గిన్ ఒకటి పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కింద కూడా ఇదిగోండి ఇలా ఫ్రిల్స్ ఇచ్చారు, కింద కూడా అంతా ఫ్రిల్స్ ఇచ్చారు. లైనింగ్ ఏమి ఇవ్వలేదు, కాకపోతే థిక్గా ఉంది క్లాత్. ఇక్కడ వరకు మాత్రం డబల్ లేయర్ ఇచ్చారు, ఇక్కడంతా మామూలు సింగిల్ అనమాట. క్లాత్ అయితే బాగుంది, కంఫర్ట్ గా కూడా ఉంది క్లాత్. ఇది కూడా రేయన్ ఫ్యాబ్రికే. ఇదైతే మోస్ట్ ట్రెండింగ్ డ్రెస్ అండి, ట్రెండింగ్ ఫ్రాక్. ఎక్కడ చూసినా ఇదే కనిపిస్తుంది ఇప్పుడైతే. క్లోజప్ లుక్ లో చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే పర్చేజ్ చేసుకోండి, అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వకముందే. కింద కూడా ఫ్రిల్స్ ఇచ్చారు, ఫ్రంట్ బ్యాక్. ఇది వచ్చేసి బ్యాక్. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాము. బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ మీద వైట్ కలర్ ప్రింటింగ్ వచ్చిందంతా. మీకుండి ఇక్కడైతే బటన్స్ ఇచ్చారు, త్రీ ఇచ్చారు అంతే బటన్స్.
ఇవి ఓపెనబుల్ కాదు, జస్ట్ షో కోసం అలా ఇచ్చారనమాట. హ్యాండ్స్ వచ్చేసి మామూలు హ్యాండ్స్ అండి, కాకపోతే ఇక్కడ ఏంటంటే ఫోల్డింగ్ ఇచ్చారు, ఫోల్డ్ చేశారు ఇక్కడంతా. ఫ్రాక్ మొత్తం ఇలాగా ప్రింటింగ్ వచ్చింది. బ్లాక్ కలర్ మీద వైట్ కలర్ లీవ్స్ తోటి ప్రింటింగ్ వచ్చింది. ఇవి వచ్చేసి హ్యాండ్స్, ఫ్రంట్ బ్యాక్ అంతా ఫుల్ ప్రింటింగ్ వచ్చింది. దీనికి white colour legging pair up చేసుకుంటే బాగుంటుందండి. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంది. లైనింగ్ క్లాత్ అయితే రాలేదు, కాకపోతే థిక్ గా ఉంది క్లాత్. ఇది కూడా ఫోర్ ప్లస్ రేటింగ్ లో ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక తప్పకుండా పర్చేస్ చేయండి. నేను పక్కన పిక్స్ అనేవి యాడ్ చేస్తాను, డిస్క్రిప్షన్ లో లింక్స్ అనేవి కూడా ప్రొవైడ్ చేస్తాను. And next one and last one చూద్దాము. ఇది వచ్చేసి పింక్ కలర్ మీద మల్టీ కలర్స్ అన్నమాట. మల్టీ కలర్స్ ఫ్లవర్స్ వచ్చాయి. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు ఇది తీసుకోవచ్చండి. దీనికి కూడా బటన్స్ ఇచ్చారు, త్రీ బటన్స్. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. అండ్ దీనికి కూడా ఫోల్డింగ్ ఇచ్చారు. ఇది కూడా నీ లెంత్ వస్తుంది. దీనికి ఏ కలర్ అయినా లెగ్గిన్ పేరప్ చేసుకుంటే డ్రెస్ బాగుంటుందండి. ఇది కూడా రేయన్ ఫ్యాబ్రిక్ లోనే వచ్చింది. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వకముందే పర్చేస్ చేయండి. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కలెక్షన్స్తో మళ్ళీ ముందుకు వస్తానండి. Thank you for watching. Bye bye.